సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుండి గాంధీ చౌరస్తా, మల్లె చెట్టు, అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ వెంట ఎంఆర్ఓ రవీందర్ రెడ్డి, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో ఎంఆర్ఓ, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ బృందం, రెవెన్యూ అధికారులతో మానవహారం నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడుతూ, ఓటు హక్కు అనేది చాలా విలువైందని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు అనేది చాలా ముఖ్యమని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకొని ఓటింగ్లో పాల్గొని ప్రతి ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ప్రజాస్వామ్యంలో మంచి చేసే వారికే ఓటు వేయాలని, అదేవిధంగా మద్యం, డబ్బులకు ప్రలోభాలకు గురికాకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ప్రజల్లో ఓటు హక్కు విలువను తమ తల్లిదండ్రులకు, ప్రజలకు తెలిపి అవగాహన తీసుకురావాలని కోరారు. అనంతరం 18 సంవత్సరాలు నిండిన బాలికలకు ఓటర్ గుర్తింపు కార్డులను ఎంఆర్ఓ రవీందర్ రెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపల్ వాసుదేవరెడ్డి, రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓటు అనేది చాలా విలువైంది. ముఖ్యంగా మీరు పట్టుకున్నటువంటి ప్లే కార్డ్స్లో ఉంది, ఒకసారి చూడండి. మనం మామూలుగా అనకుండా ఏంది ఓటు మన జన్మ హక్కు, ఓటే మన ఆయుధం, ఓ యువత మేలుకో, మీరు రాసినటువంటి స్లోగన్స్లోనే ఉంది. పిల్లలు కొంచెం వినండి, ఫస్ట్ వినండి. సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఫస్ట్ నమోదు చేయించుకోవాలి. ఇక్కడ నమోదు అనేది ఇంపార్టెంట్. మనము మనకెందుకులే అనుకోవద్దు. మీరు కూడా ఇప్పుడు ఇక్కడ 200 మంది ఉన్నారు. 200 మంది అంటే ఒక 2-3 ఏళ్ల తర్వాత మీరు కూడా 18 సంవత్సరాలు వస్తాయి, మీరు కూడా ఓటు హక్కు నమోదు చేయించుకోవాలి. నమోదు చేయించుకున్న ఓటును తప్పకుండా వేయాలి. ఓట్ల రోజు వేయాలి. మనకు సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి, ఎమ్మెల్యే ఎన్నికలు ఉంటాయి, ఎంపీ ఎన్నికలు ఉంటాయి. మీరు చదువుకుంటున్నారు, సోషల్ స్టడీస్ అన్నీ తెలుస్తాయి కదా, ప్రజాస్వామ్యంలో ఓటు ఎట్లా వేయాలనేది. కాబట్టి నమోదు చేసుకున్న ఓటును వేయాలి. ఎన్నికల రోజు వేసేటువంటి ఓటు ఎవరికి వేయాలి? మంచి వారికి వేయాలి. ఎవరైతే మనకు మంచి చేస్తారు అనేటువంటి వారికి వేయాలి. అదేవిధంగా మనం ఆ ఓటును మీరు కూడా మీ అమ్మ నాన్నలు చెప్పాలి, ఎలాంటి డబ్బు కానీ ఎలాంటి ఇంకా వేరే ప్రలోభాలకు గురి కాకుండా మనం వేయాలి. సో ఇప్పుడు 4 ముచ్చట్లు చెప్పినా మీకు ఏంటి? ఫస్ట్ ఓటర్గా నమోదు చేసుకోవాలి, అంతేనా? నమోదు చేసిన తర్వాత ఓటు తప్పకుండా వేయాలి, మంచి వ్యక్తికి వేయాలి, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా వేయాలి. ఈ నాలుగే విషయాలు. ఈ 4 విషయాలు మీరు పాటించి పెద్ద అయిన తర్వాత మీరు మీ అమ్మా నాన్నలకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఒక్కరు ఒక 100 మందికి చెప్పగలిగితే మనము ఇప్పుడు మాట్లాడుకున్న అంతా సక్సెస్ అయినట్టే. ఇలా చక్కగా మీరు అందరికీ ఈ ఓటు యొక్క ఇంపార్టెన్స్, ఆ ప్రజాస్వామ్యం యొక్క ఇంపార్టెన్స్ కూడా చెప్పారు చాలా. ఇంతకుముందు మన వ్యవస్థ ఎట్లా ఉండేదో ఇదంతా మీరు అవగాహన చేసుకొని అందరికీ, మీ తల్లిదండ్రులకు అందరికీ చెప్పాలని కోరుతూ, అదే
మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం రాజ్యాంగం రాసుకున్నాము. తర్వాత ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అనే దాని మీద వాదోపవాదాలు జరిగాయి. అందరికీ కూడా మరి ఓటు హక్కును 18 ఇయర్స్ నిండిన వాళ్ళందరికీ కూడా కట్ ఆఫ్ డేట్ ఏం పెట్టినారు? ఏ డేట్కి 18 సంవత్సరాలు చూడాలి? ఎవరికైనా తెలుసా? ఏ తేదీ వరకు? జనవరి 1. ఏ తేదీ? ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తేదీకి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ కూడా ఓటర్ లిస్టులో నమోదు చేసుకున్నటువంటి నమోదైనటువంటి ప్రతి ఓటరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి.
మంచి పనులు చేస్తావు, దేశాన్ని రక్షించే ఓటెందుకు విడుస్తావు? శక్తియుక్తి నింపుకొని భక్తితోడ ఓటెయ్యి, నీవు సోమరైనావో లేదు దేశానికి సిరి. మంచికి ఓటెయ్యి మరి కాపాడును బరాబరి. కాదు లేదంటే వేస్తావు పాలనకు ఉరి. దేశం వెలగాలంటే మంచికి ఓటెయ్యాలే, యువత ముందు నడవాలే, ఓటు తప్పకేయాలే. వారేవా ఓటరు భవిత కొరకు లాంతరు. కులమతాల భేదమిడిచి మంచివారికి ఓటేస్తే, రాజ్యాంగం నీకిచ్చిన బాధ్యతను నిలబెట్టేస్తే, అంతకన్నా దేశ సేవ చేసేదేముందిలే.